హాయ్ ఫ్రెండ్స్, నేనైతే meesho నుంచి ఇంకొక లేస్ తెప్పించానండి. ఆల్రెడీ పింక్ లేస్ చూపించాను కదా, కట్ వర్క్ లేస్ వెడల్పుగా ఉంది అది. ఇది వచ్చేసి వెడల్పు తక్కువ ఉంటుంది. కావాలని ఇలా సింపుల్గా అయితే తీసుకున్నాను. అది వచ్చేసి మనకి 250 రేంజ్లో పడింది. ఇది వచ్చేసి 200కే వచ్చేసింది. 9 మీటర్స్ వస్తుంది. శారీ మొత్తం కూడా వేసుకోవచ్చండి. మొత్తం మనకి వెల్వెట్ క్లాత్ పైన ఇలా సింపుల్ డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి నా ఓల్డ్ శారీ అండి. అప్పట్లో బాగా trending లో ఉండే కదా, థ్రెడ్ వర్క్ వస్తుంది దీనికి. అలానే ఈ లేస్ అయితే ఉండేది దీనికి. అయితే కలర్ షేడ్ అయినట్టుంది. అయినా ఈ లేస్ ఉండడం వల్ల మనకి ఏ బ్లౌజ్ వేసినా మ్యాచ్ అయినట్టు అనిపించట్లేదు. అందుకోసం అయితే ఈ లేస్ తీసాను, పిల్లల ఫ్రాక్స్కి యూజ్ అవుతుందని చెప్పి. ఇప్పుడు చూడండి, మనకి ఈ లేస్ వేసాక లుక్ చాలా గ్రాండ్గా ఉంది కదా. ఈ శారీకి అయితే నేను meesho బ్లౌజ్ ఆల్రెడీ వేరే దానికి తీసుకున్నది బాగా మ్యాచ్ అయింది. ఇది వచ్చేసి meesho బ్లౌజ్ అండి. తీసుకుని 3 ఇయర్స్ అవుతుంది. ఇదైతే ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది. లింక్ అడగండి, బ్లౌజ్ లింక్ అయితే. మిర్రర్ వర్క్లా అనిపిస్తుంది కానీ మిర్రర్ వర్క్ కాదు, నార్మల్ పేపర్లా ఉంటుంది. నాకు చాలా శారీస్కి యూజ్ అవుతుంది. సింగిల్ డాట్ పెట్టి స్టిచ్ చేసుకున్నాను. అయితే లేస్ తక్కువ కాస్ట్లోనే ఉంది కదా, వేసి చూద్దాం ఎలా ఉంటుందో అని చెప్పి తెప్పించాను. మీకు ఎలా అనిపించింది ఇలా పెట్టగానే కూడా కామెంట్ చేయండి. ఈ గ్రీన్కి ఇలాగ బాగుంది అనిపించింది నాకైతే. మనం ఇలా ట్రెండీగా మార్చుకోవచ్చు మన ఓల్డ్ శారీస్ని కూడా. మనం ఇలాంటి లేస్లు అనేది పట్టు శారీస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. పింక్ కలర్ లేస్ కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్టులు ఇచ్చాను, చెక్ చేయండి కావాలి అన్న వాళ్ళు. మనకి మీటర్ ఎంత తెలియదు కదా కొత్త వారికి, ఇలా టేప్లో 100 ఉంది అంటే మనకి మీటర్ అనేది తెలుస్తుంది. దాని ప్రకారం మనం ఎన్ని మీటర్లు వచ్చింది అనేది చెక్ చేసుకోవాలి ఫస్ట్. చూడండి, 9 మీటర్స్కి మనకి ఈ కొంచెం అయితే తక్కువ వచ్చింది, పర్వాలేదు, శారీకి అయితే సరిపోతుంది. దీని లింక్ కావాలి అంటే మన ఛానల్లో పోస్ట్లో ఇస్తాను, చెక్ చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తుంది అంటే షేర్ చేయండి.